ఎన్నో అంటున్నావా?
జంగం ఎందుకు పోయిన వాళ్ళు ఫస్ట్ చెప్తున్నావు కదా,
నిన్ను ముందు ముందే చెప్పి నీకు చెప్తే
చెప్పలే.
ఆమె చెప్తూనే ఉండే రావద్దు రావద్దు వద్దయ్యా వద్దయ్యా.
వినకుండా వచ్చి ఇప్పుడు పరిచయంలో పడి నిలబడిపోయినావు. ఇప్పుడు ఏం చేద్దునయ్యా?
ఎందుకు పోయినావు?
నన్ను మాత్రం
కారు ఎండల వచ్చి కవాటములు తీసినావో మొదలేమో. కారు ఎండల వచ్చి నాను మా కారు ఎండల వచ్చి కవాటములు తీసినావో మొదలేమో. కారు ఎండల వచ్చి. ఆహా సురమమ్మ, నేను ఎండలో కళ్ళు బాండం ఎత్తుకొని వస్తున్నాను.
ప్రాణేశ్వర,
తలుపులు తీసిన తలుపులు పెట్టకు తీయకుండా తలుపులు పెట్టుకొని ఉన్నావు, ఏం సంగతి?
తీస్తున్నావు నువ్వు, తీస్తున్నావు నువ్వు ప్రాణేశ్వర. తీరరైకై నేను మారాడి ఇటు వస్తేనయ్యా సీతానయ్యా.
మారాడిట్టు వచ్చినయ్యో
తీరరైకై నేను మారాడి ఇటు వస్తేనయ్యా సీతానయ్యా.
వచ్చినయ్యో
ప్రాణేశ్వర, నేను చీరరైకై మార్చుకొని వస్తున్నా, తీస్తాను రాగయ్యా.
ఆటలు అంటున్నావా?
అవును,
ఆహా ప్రాణేశ్వరి, నేను ఎండలో వహించి వచ్చాను కదా, నువ్వు ఇంతవరకు తలుపులు తీయట్లేవు, తలుపులు చేసుకొని ఉన్నావు, తొందరగా తలుపులు తీయము.
నేను మాత్రం చీరరైకే మార్చుకొని వస్తున్నాను, తీస్తాను రామయ్యా, తీస్తాను.
ఆమె బడలు మార్చుకునేవానే.
సుమమ్మ, ఓ సుమమ్మ,
జంగమయ్యా,
ఈయన ఉరికిస్తుంటే లోపల నువ్వు బయట ఉరికిస్తున్నావు.
ఏం చేసినయ్యా? నా ప్రాణేశ్వరుడు వచ్చి బయట అవతల డోర్ కొడుతున్నాడు.
ఎక్కడ పోవాలా?
ఎందుకు నేవుదు అమ్మా?
నువ్వేం ఇంట్లో ఉన్నావు, ఆయన బయట ఉన్నాడు. ఆయనకు దాహం వేస్తుందని కొట్టుకుంటున్నాడు.
సుమమ్మ, ఎందు నేవుదు నమ్మ సందేహములు లేదాయమ్మ సురామమ్మ, ఎందు నేవుదు అమ్మ, ఎందు నేవుదు నమ్మ సందేహము లేదాయే నమ్మ సురామమ్మ.
సందేహములు లేదాయమ్మా
అమ్మ, ఓ సురమ్మ,
జంగమయ్యా
నేను మాత్రము ఎక్కడ చూసినా విన్నావా సుమంత, ఎక్కడ చూసినా కానీ సందు లేదు. ఆడ మాత్రము కళ్ళు కాగున్నాయి. ఆ కళ్ళు అంటే కాదంటే కళ్ళు పాడున్నది. మరి అన్న ఇట్లా ఏమైనా దాస్తుందా చూద్దాం,
నీకేమైనా భయం ఉందా అసలు?
అంతేనా?
నువ్వు తెంగ తెంగ కొడుతున్నావు, ఏ కొండలు దొరుకుతావు పోయి.
జై బోలో శంకర మహారాజుకి. ఎంత నీ పిలిచేనా కథలో తలుపులో దియవే కాంతా వినవే. ఎంత నీ పిలిచినా కాంతార తలుపులో తీయవే కాంతా వినవే. ఎంత నీ పిలిచినా ఎంత నీ ఎంత నీ పిలిచినా ఎంత నీ పిలిచినా కథలో తలుపులో దియవే కాంతా వినవే. ఎంత నీ పిలిచిన కాంతారు తలుపులో తీయవే మా వినవే. ఆహా సురమ్మ, నేను ఎంతసేపు వచ్చి నేను ఎంతకని పిలుస్తున్నాను, నువ్వు తలుపులు మాత్రం తీయట్లేవు, నీ సంగతి ఏందో చెప్పము.
తీస్తాను ఆగయ్యా, తీస్తాను ఆగు, వస్తున్నాను, తీస్తానని చెప్తున్నాను కదా.
సుమమ్మ, ఓ సుమమ్మ,
జంగమయ్యా, ఇక్కడ జంగమయ్య ఉన్నాడు, అక్కడ నాకు ప్రాణేశ్వరుడు ఉన్నాడు. ఏం చేసినయ్యా
నన్ను ఎక్కడ దా నన్ను ఎక్కడ దాస్తావమ్మా ఇప్పుడు? నన్ను ఎక్కడ దాస్తావు?
దైవమానే
కళ్ళు కావాలని కష్టం. మాట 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 సుమమ్మ, నేను నేను మాత్రము ఇక్కడ ఏదీ లేదు కానీ కళ్ళు ఆ బాండలో ఉన్నది.
జంగమయ్య, కళ్ళు కాదు, నేను కళ్ళు కాదు ఉంది ఇక్కడ మా దగ్గర, ఆ కళ్ళు కాగులు దాస్తాను నిన్ను దాగు.
ఇక వేరే ఏది లేదు ఇక.
ఏం లేదు మా దగ్గర అయితే ఏం లేదు, మా దగ్గర ఉన్నదే కళ్ళు కాగు ఒకటే ఉంది, దాంట్లోనే దాగు.
అప్పుడు మాత్రము నా దగ్గర అప్పుడు మాత్రము ఆ కళ్ళు బండ్లో తాగనగానే ఆ శంకరుడు ఆమెకు లేవడు. కాబట్టి నేను మాత్రము సురమాంబ ఏమంటున్నానంటే, నువ్వు ఇంత లావు ఉన్నావు, ఇంత దొడ్డుకున్నావు, మరి నేను బాండలు ఎలా దించుతానని చెప్పి సురమాంబ అంటున్నది.
అవును
అనగానే శంకరుడు ఏమంటున్నాడంటే, నీవు మాత్రము ప్రతివ్రతరాలవు కాబట్టి ఖాళీగా నా చెయ్యి అనామతం మోపినట్టయితే నేను అమాదానం చేస్తాను అని చెప్పాడు.
అవును
చెప్పగానే అప్పుడు మాత్రం అమాధానము గోరు మోపి తాకి తాకినంత చెప్పట్లే అనామతము లబ్బర్చండి ఏ విధంగా ఉంటో ఆ విధంగా లేచాడు. లేచిన తర్వాత ఆ కండ్లు బండవ తాకింది. అప్పుడు ఆ శంకరుడు మాత్రము ఆ జంగమయ్య మాత్రము పాపం మాత్రం తొలగిపోయింది. అప్పటికే ఆ బ్రహ్మ పెట్టిన శాపం అప్పటికే తొలగిపోయింది. ఆ తర్వాత మాత్రము ఇప్పుడు కళ్ళు కాగు కాగులో ఆ దండమేకులు వచ్చాడు. వాళ్ళు ఏమో మాట్లాడుకున్నారు కాబట్టి జై శంకర భగవానికి
జై
జై. దైవమానే నేనెంత, దైవమానే నేనెంత పాపిదాన నైతినో, నేను పాపిదాన నైతినో.
పాపి దాని నైతినయ్యో అయ్యా
బాగా పెరిగని జంగమయ్యను బాణలో దిగ్గనా, అయ్యో బాణలో దిగ్గనా.
అవమెరగంగమయ్య మనలోన అయ్యా మనలోన
బాగా బాగా మంట మండి బుగ బుగ ఉడికదా, అయ్యో బుగ బుగ ఉడికదా.
జై కండమేశ్వర స్వామి వారికి, మాతా శ్రమాంబకు.
జై బలో శంకర భగవానికి ఆహా దాహంబులెత్తాయే తరణి రోజుల కంబులివే మొత్తో దివే
జై. ప్రాణేశ్వర
దాహంబులెత్తాయే దాహంబులెత్తాయే దాహంబు ఏ దాహంబు దాహంబులెత్తాయే తరణి రోజుల కంబులివే కాంతావిరవే దాహంబులే.
ఇప్పుడేమన్నా
సురభమ్మ, నాకు దాహమేస్తున్నది, తొందరగా నువ్వు మంచినీళ్ళు ఇవ్వు. నేను వచ్చి ఎంతసేపు అవుతున్నది, ఎంతసేపు అవుతున్నది, నేను ఎంతకని చెప్తున్నాను నీకు. నాకు నీళ్ళు ఇవ్వమని చెప్పాను కదా, దాహములు చేస్తున్నది కదా.
తీస్తాను అంటున్నాను కదా.
నీకు కళ్ళు అదే నీళ్ళు ఇస్తున్నాను
కళ్ళు తీసుకు నీళ్లు తీసుకొని వస్తున్నాను ప్రాణేశ్వర, బంగారు చెంబుతోటి నీళ్లు తీసుకొని వస్తున్నాను.
చిన్న కొండ ఇక్కడ కళ్ళు కూడా
లేవే అడిగేది.
ఏమి ఏమి చెప్పుదునాదా నానోము ఫలమేదో, ఏమి చెప్పుదునాదా
నానోమో ఫలమేమో ఏమి చెప్పుతున్నాదా,
ఏమి చెప్పుదునాదా నానోము ఫలమేమో, ఏమి చెప్పుదునాదా.
నానోము ఫలమేమో ఏమి చెప్పుతున్నాదా,
ఈ వేళ నేనొక్క పాపవడి కట్టి ఈ వేళ లోపల.
లోపల పడితేనే నాలో లోపల. జయబలో శంకర మహారాజుకి.
జై.
ఎందుకు కొరకు నువ్వు దుఃఖం పొందుతున్నావు? ఏయ్ సూరబమ్మ, నేను వచ్చి ఎంతసేపు అవుతున్నది?
ప్రాణేశ్వర,
నేను వచ్చిన కాంచె నీళ్ళు ఏమని చెప్తే కూడా నువ్వు తలుపులు తీయకుండా నువ్వు లోపలనే ఉంటున్నావు. నీ సంగతి ఏది చెప్పుము.
అంతేనా? ఏ మరి మీరు రాసుకుని
ఎందుకు కొరకు నువ్వు సుఖమందుతున్నావు బామా తొందో మామా, ఎందుకు కొరకు నీవు? అరే కొరకేమనే యాదిరే, ఎందుకు కొరకు నువ్వు పొందుతున్నావు బాబా బాబా మేము దేవా, ఎందుకు కొరకు దుఃఖమైతు? ఏయ్ సురబమ్మ, నువ్వు ఎందుకొరకు నువ్వు దుఃఖిస్తున్నావో తొందరగా చెప్పము.
ఏం చేసు ప్రాణేశ్వర?
అప్పుడు మాత్రము సురమాంబ మాత్రము అయితే ఈ కళ్ళు కాగులో దాచాలి లింగం శంకరుని. నేను చెప్తున్నాను, ఈ కళ్ళు కాగులో అయితే శివుని దాచాలి. ఆ దాచిన తర్వాత ఆమె ఆ కంట్లముడు ఏం చేసిందంటే, ఈ కళ్ళు అయితే మన ఇంట్లో పాచికళ్ళు ఉన్నది, ఆ పాచికళ్ళు తెచ్చి ఇవన్నీ అంత ఒకదాన కలిపి సారబట్టి పెడతని చెప్పి అతడు ఆ సురమాంబని తీసుకొచ్చి ఆ శివుడు శంకరుడు దాన్నే జంగముడు దాన్నే ఆ కళ్ళు కాగులో అక్కడ పో పెట్టి ఆ మంటలు మంటలుగా కింద కట్టేయని చెప్పిండట. చెప్పగానే అప్పుడు ఆమె, నేను శంకరుని మాత్రం ఇల్లే దాచిపెట్టినా, మరి ఏం చేద్దాము అని చెప్పి ఏడుస్తున్నది.
జయ బలో శంకర మహారాజుకి బోటిని మాటలు ఏమి చిత్రములాయేనమ్మా నేటి తెలుపే.
జై.
బోటిని మాటలు ఏమి
తెలుపావమ్మా
బోటిని మాటలు బోటిని మాటలు ఏమి చిత్రములాయేనమ్మా తెలుపోవమ్మా. బోటిని మాటలు
తెలపావమ్మా
ఏయ్ సురభమ్మ, ఏం జరిగింది?
ప్రాణేశ్వర
ఏం జరిగింది ఇక్కడ? నీ అన్నదమ్ముల సాక్షిగా, నీ యొక్క పరమేశ్వర సాక్షిగా తొందరగా తెలుపము. ఇక్కడ ఏం జరిగిందో తొందరగా తెలుపము, అంతే కదా?
అట్లా అంటావా? చెప్తాను చూడు. గురనెత్తు కొని రాగా మరి జంగ, గురనెత్తు కొని రాగా, గురనెత్తు కొని రాగా మరి జంగ
మరిదంగా
అయ్యో మరి జంగ
స్వామి వరిదంగా
నరు నరుదంచి వారింకా మరి కేలి గుడు మానే నరుదంచి వారింకా
అని ఉడువానే వరదంతి వాడింకా
నరుదంచి వారింకా మరి కేలి గుడు మానే నరుదంచి వారింకా.
ఏయ్ సురభమ్మ,
మరిగేలి ఉడువానే వరదంతి వాడింకా
జై బలో శంకర మహారాజుకి.
ప్రాణేశ్వర కళ్ళుగుండ ఎత్తుకొని రాగా ఓ ఆయన ఎవరో జంగమేనట, ఎప్పుడు వచ్చినాడు, ఏం చేసినయ్యా నేను
ఆహా సురభమ్మ, నీ మాటలేంటి, నీ చేతలేంటి, నువ్వు చెప్పే విధానం ఏంటి? నేను ఎంతసేపు వచ్చి వచ్చిన కాంచి నువ్వు తలుపులు లేకుండా ఇప్పుడేమో నువ్వు ఏదేదో ముచ్చట్లు చెప్తున్నావు. అసలు నీ సంగతి ఏంటి?
చెప్
ఎందు నేగరేవాడు సుందారి తెలుపు నీవో వాణ్ణితో, ఎందు నేగరేవాడు
అన్నవే బాబా ముందు దేవా
ఎందు నేగరేవాడు సుందారి తెలుపు వాణ్ణి నందారితో.
అయ్యను సుందారి నలుపవే బామా వానే బామా
సురభమ్మ, వాడు ఎక్కడున్నాడో చెప్పు. ఇప్పుడే వాడిని మందబుద్ధితో మందలించి నేను పద్ధతిను.
స్వామి ఎందేడా లేడయ్యా ఏమి చెప్పుతున్నాగా, ఎందేడా లేడయ్యా
అయ్యా ఎందరు నడువునాదా
ఎందేడా లేడయ్యా,
నడునాగా ఎందేగా లేనయ్యా.
ఎందేడా లేడయ్యా ఏమి చెప్పుతున్నాగా, ఎందేడా లేడయ్యా.
ఎందేగాలేదయ్యా
మీరందరూ రాగాలే కళ్ళు కాకుల ఎల్ల, మీరందరూ రాగాలే,
కలక మీరు దూరగానే
మీరందరూ రాగాలే కళ్ళు కాకుల ఎల్ల, మీరందరూ రాగాలే.
మీరందూరగానే
ఆహాహా, జై బలో శంకర మహారాజుకి.
ఓ నాదా ప్రాణేశ్వర, ఏమి చెప్తున్నారా?
ఏం సురభమ్మ, ఏం చెప్తున్నావు నువ్వు?
మీరందరూ రాగానే కళ్ళు కాగులనే ఉన్నాడు జంగమయ్య, ఎక్కడ పోలేదు, ఇళ్ళనే ఉన్నాడు.
అట్లా అంటున్నావా? ఆహా, పనితీరా నీవెంత పవిత్రమనుకు, పనితీరా నీవెంత పతివ్రతమనుకుంటే, పనితీరా నీవెంత పనితీరా పతివ్రతమనుకుంటే బావా మొక్కలేమా.
పరతీరో నీవెంత పరతీరో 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 నీవెంత పతివ్రతవనుకుంటే బామా
పనితీరా నీవెంత పతివ్రతమనుకుంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ప్రాణేశ్వర
నువ్వు ఎంతో ప్రతిభ అనుకున్నానే నేను, నువ్వు ఇలాంటి మాటలు చెప్తున్నావేంటి?
శ్రమాంబ, ఓ శ్రమాంబ,
ఓ సూరమ్మ, సూరమ్మ, నువ్వు ఎంతో ప్రతిభ అనుకున్నానే, నువ్వు ఇలాంటి మాటలు ఎందుకు చెప్తున్నావు?
ప్రాణేశ్వర,
నీ సంగతి ఎందుకు చెప్పము?
అట్లా అంటున్నావా? వరదానే నేనింత బ్రతిమీలాడినా గాని వరదానే నేనింత మీరన్ను బట్ నీకి వచ్చి సరసాము నడుమానే బలి మీకి వచ్చి బలి మీకి వచ్చి సరసాము నడుమానే బలి మీకి వచ్చి.
జై కన్నమయ్య సుధాముల వారికి.
సందేహమేలనే ఎందుకు సందేహమేలనే సందేహమేలనే ఎందుకు సందేహమేలనే సుందరి సందేహ సుందరి సందేహ ముందు కాకుల సుందరి సందేహ.
వారికి
ఏయ్ సురబాంబ, నువ్వు ఎంతో ప్రతిభ అనుకున్నానే, వాడు ఇక్కడున్నాడు అక్కడున్నాడు అని చెప్పి నువ్వు ఇక్కడ ఈ కాగులో చూస్తాను, ఇక్కడ లేడు అక్కడ లేడు, నువ్వు ఇక్కడున్నాడు అక్కడున్నాడు అని చెప్తున్నావే.
ప్రాణేశ్వర,
ఇగో మళ్ళీ కూడా చూస్తున్నాను, ఇక్కడ లేడు అక్కడ లేడు.
అందులోనే ఉన్నాడు చూడుము ప్రాణేశ్వర, చూడుము. అందే ఉన్నాడు నాగా ఎందేగా లేడయ్యా, అందే ఉన్నాడు నాగా లేడయ్యో, అందే ఉన్నాడు నాగా. ధరణిక బావారా ప్రభువులో నెలకొన్న ధరణిక బావారా నెలకొన్న ధరణిక బావారా మరువాక భక్తులు అదిలోనే కలిసేరా మరువాక భక్తులు అదిలోనే కలిసేరా మరువాక భక్తులు.
నమోలో నెలకొన్న మరువాక
జై కన్నమయ్య సుధాముల వారికి.
ఆహా ఓ నారిమణి, మళ్ళీ నేను ఈ కాగులో చూస్తాను, ఆగుము.
చూడు
జయ శంకర మహారాజు. లింగము లింగము ఎలదు, లింగము లింగము ఎలదు, జంగమయ్యని పలుకుచు ఆ సురతి
జై కన్నమయ్య సుధాముల వారికి. లింగమును దాటి దీవిక శ్రమాంబ, ఓ శ్రమాంబ, లింగమును దాటి నీవిక జంగమునని ఎలవేల సఖియల విలువ నాతోని సంగీతం నాడుతున్నావా?
జంగమయ్య జంగమయ్య
ఆ లింగమునే లింగం ఉన్నది, జంగముడు ఎక్కడ?
సురమాంబ, ఆ లింగము దాచి మాత్రం నువ్వు జంగమంటున్నావా?
ఆహా సురమాంబ, నువ్వు ఈ కాగులో లింగమును దాచి జంగముడు నాకు నాకు ఉల్లపు సాగు మాటలు చెప్తున్నావే, నువ్వు అబద్ధము చెప్తున్నావు ఎందుకొరకు?
అట్లా అంటావా?
అట్లా దయచేసి ఎవరు పోవద్దు, అయిపోయింది ఒక పది నిమిషాలు.
మనలా రక్షించుటకు ఈశ్వరుడే వచ్చాడు. మనం ఇద్దరం కలిసి ఈశ్వరుని ప్రార్థిద్దాం పద ప్రాణేశ్వర.
ఇప్పుడు సురమాంబ నా కోడలు, అయితే కంఠముడు నా కుమారుడు. వీళ్ళ గురించి నేను పరీక్షించాను. వాళ్ళు మాత్రము ఎంత వేడినా కానీ ఆ అమ్మాయి మాత్రము నాకు లొంగలేదు. ఎందుకంటే ప్రతివత కాబట్టి లొంగలేదు. నా శాపం కూడా అప్పటికి తొలగిపోయింది. కాబట్టి ఇప్పుడు మాత్రము వీళ్ళు అయితే కంఠముడు మాత్రము కంఠమేశ్వర స్వామి అని చెప్పి అక్కడ వనములో ఉన్నారని మనం చేస్తా ఉన్నాం. కంఠముడా, నీవు మాత్రము నా కుమారుడు, నీవు ఆ కంఠమేశ్వర వనంలో అక్కడ గుడి కట్టుకొని కంఠమేశ్వర ఉండుము. సురమాంబ, నీవు మాత్రము ఆ వనములో మాత్రము వనం మధ్యమై ఉండము. నీకు మాత్రము ప్రతి సంవత్సరము ఏటేటా పూజించదుగాక. జై కంఠమేశ్వర స్వాముల వారికి, మాతా సురమ అమ్మకో, మాతా గోవిందమ్మ అమ్మకో.
జై జై.
అమ్మ నీకిలే ఆరాధమ్మ, సురమ్మ మంగళ ఆరాధమ్మ. అమ్మ అమ్మ నీకు శరణు కమ్ము కందరివమ్మ, అమ్మ నీకు శరణు కమ్ము కందరివమ్మ.
అమ్మ నీకు శరణు కంబు కాదరివమ్మ.
కన్నముని ప్రియరాని కడివత్తి గలదాన అమ్మ.
అమ్మ నీకు హారతమ్మ. సురమమ్మ మంగళ హారతమ్మ.
జై కంఠమేశ్వర స్వాముల వారికి, మాతా సురమ అంబకో, మాతా గోవిందమాంబకో
జై.
జై
రే విరాట్ పోతూ రే బ్రహ్మేంద్ర స్వాముల వారికి జై.
జై
శారదా కళా నాట్య మండలికి.
జై.
ఇప్పుడు వనంలో మాత్రము వనము మధ్యమై నువ్వు ఆ కన్నమేశ్వరుడు మాత్రము ఆ వనములో ఆ కన్నమా గౌడ్ అని చెప్పి అతడు ఉంటాడు. నీ మీకు మాత్రము వేట వేట ప్రతి సంవత్సరం కూడా నీకు పూజ చేస్తారు.
జయ బోలో శంకర్ భగవానికి.
గ్రామ భక్త మాతలకు మనవి, వర్షం లేకపోతే అన్ని చక్కగా చదివే వాళ్ళం. ఎందుకంటే కొన్ని కొన్ని కూడా వదిలిపెట్టే వరకల్లా ఇంతవరకు వచ్చింది. మేము మళ్ళీ సారి కూడా మా పిల్లలతోటి చాలా చక్కగా ఆడిపోయాలని మనం చేస్తా ఉన్నాం.
ఫోటో దింపనా?